చెప్పండి, బాగానే జరుగుతుంది. ఈ క్రాప్ లోన్స్ కూడా చూడండి అమ్మా, ఒకరు క్రాప్ లోన్ కూడా ఇన్సూరెన్స్ కోసం చూడండి. మీకు ఎవరికైనా కేసీసీ లోన్స్ తీసుకున్న వాళ్ళు అది చేయించుకోండి ఖచ్చితంగా. నమస్కారం. ఈరోజు కొవ్వూరులో సాచురేషన్ క్యాంపెయిన్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇన్సూరెన్స్ స్కీమ్స్ PMSBY అంటే సురక్ష బీమా యోజన, జీవన జ్యోతి బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన, ఇంకా వేరే స్కీమ్స్ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ ఎఫ్ఎల్సి మా సర్కిల్ హెడ్ విఠల్ సాయి గారు కూడా తిరుపతి నుంచి ఈ ప్రోగ్రామ్స్ని అటెండ్ అవ్వడం కోసం నెల్లూరు వచ్చున్నారు. అండ్ ప్రతి స్కీము అంటే PMSBY 20 రూపాయలు ప్రతి సంవత్సరం 20 రూపాయలు పే చేసుకుంటే 2 లక్షల వరకు ప్రమాద బీమా ఎట్లయితే వర్తిస్తుందో, PMJJBY అంటే సహజ మరణం 436 రూపాయలు సంవత్సరానికి 436 రూపాయలు కడితే PMJJBY insurance కూడా వర్తిస్తుంది. ఇట్లా ప్రతి సంవత్సరం మే నెలలో 450 రూపాయలు కనుక మెయింటైన్ చేసుకోగలిగితే బ్యాలెన్స్ ఈ రెండు స్కీముల యొక్క ఏదైతే బెనిఫిట్ ఉందో మొత్తం జనాలందరూ కూడా పొందగలరని చెప్పేసి ఈ అవేర్నెస్ కార్యక్రమం ద్వారా జనాలకు తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ SHG group members అందరినీ పిలవడానికి కారణం ఏంటంటే, మంత్లీ మీటింగ్స్ ఏవైతే ఏర్పాటు చేసుకుంటారో వీళ్ళే కాకుండా, వీళ్ళు ఎన్రోల్ అవ్వడమే కాకుండా మిగతా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా 100% యాక్చువల్గా ఎన్రోల్మెంట్ జరగడానికి యాక్చువల్గా ఈ సాచురేషన్ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో తద్వారా ఈ బెనిఫిట్ ఏదైతే ఉందో ఈ క్యాంపెయిన్స్ గురించి, ఈ ఇన్సూరెన్స్ స్కీముల గురించి జనాలందరికీ తెలియజేయడం ఒకటి, అండ్ ఆ బెనిఫిట్స్ కూడా అందరూ కూడా పొందవలసిందిగా ఈ క్యాంపెయిన్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. Thank you.
Godavari మా మిస్సెస్ చేసినప్పుడు బ్రాంచ్ మేనేజర్గా ఉండే వాళ్ళతో నాకు బాగా అటాచ్మెంట్ ఉండేది. పర్సనల్గా కూడా. అంటే మేము రెండు మూడు ఖచ్చితంగా ఎంపీడీఓ అంటే బ్యాంకుకి వెళ్లకుండా అయితే మేము ఎప్పుడు ఉండం. మా ప్రోగ్రామ్స్ అన్ని బ్యాంకుతో ముడిపడి ఉంటాయి. అందువల్ల నేను ఖచ్చితంగా బ్యాంకులకు వెళ్ళేవాడిని. అందువల్ల మేనేజర్స్ తోటి వాళ్ళు ట్రాన్స్ఫర్స్ అయినా కూడా ఒక మేనేజరు అయితే వేరే స్టేట్ కూడా వెళ్ళి ఉంటుంది. అయితే మేము మీ అందరికీ చెప్పేది ఏంటంటే, బ్యాంకుతో ఉన్న అనుబంధం అనేది ఎప్పుడు కూడా పోగొట్టుకోకూడదు. ఎందుకంటే మనకి ఇంత తక్కువ వడ్డీతోటి, రకరకాల సబ్సిడీలతోటి మనకి ఏ అవసరం ఉన్నా బ్యాంకుకి వెళ్తే పని అవుతుంది అనే నమ్మకం ఉంటుంది. ఒక్కసారి ఒక ఏ లోన్ ఎన్పిఏ పడినా, కట్టడం మానేసినా మనం మళ్ళా ఆ బ్యాంకుకి వెళ్ళలేము. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. అందులో పొదుపు గ్రూపులు అంటే ఈ మండలంలోనే పొదుపు ఉద్యమం మొదలైంది. ఈ మండలం నుంచే మొత్తం రాష్ట్రం, దేశమంతా కూడా పొదుపు అనేది పేరుగాంచింది. ఎందుకంటే ఇప్పుడు బ్యాంకుల్లో కూడా నేను ఏ బ్రాంచ్కి వెళ్ళినా కోవూరులో మిగతా వాళ్ళ కంటే కూడా పొదుపు గ్రూప్ సభ్యులే రోజు ఉంటారు. లేని రోజు ఏ టైంలో వెళ్ళినా ఉంటారు, మార్నింగ్ వెళ్ళినా ఈవినింగ్ వెళ్ళినా. అంటే మీరు ట్రాన్సాక్షన్స్ ఆ విధంగా ఉంటాయి. అంటే తీసుకోవడం కానీ కట్టడం కానీ ప్రతిరోజు ట్రాన్సాక్షన్స్ అవి. ఇప్పుడు ఆన్లైన్ డిజిటలైజేషన్ అయింది కాబట్టి దాన్ని కూడా అలవాటు చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇంతకుముందు బ్యాంక్ స్టేట్మెంట్ కావాలంటే బ్రాంచ్కి వెళ్ళి మనం వెయిట్ చేసి వాళ్ళ దగ్గర ప్రింట్ తీసుకొని దానికి మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది. వాళ్ళకి రకరకాలు ఉంటుంది కదా కంపల్సరీగా. ఇప్పుడు మన అదే కెనరా బ్యాంకు యాప్లో అనుకోండి, నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను ఏదైనా అమౌంట్ తేడా వచ్చిందా అనుకోండి, అప్పుడు ఓపెన్ చేసుకొని చెక్ చేసుకుంటాను, మనకి ఎంత డెబిట్ అయింది ఎంత క్రెడిట్ అయిందని. అంటే దానికి అలవాటు పడాలి. డిజిటలైజేషన్కి అలవాటు పడితే మీకు బ్యాంక్ అనేది బాగా సౌకర్యంగా ఉంటుంది. బ్యాంకుకు వెళ్ళి నిలబడి క్యూలో నిలబడాలి అనేది మాత్రం చాలా వరకు మానేసుకోవాలి. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చాలా జాగ్రత్తగా చేయగలిగితే బ్యాంకు అంత ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఎడ్యుకేషన్ లోన్ కూడా అడిగారు. కెనరా బ్యాంకులో కూడా ఎడ్యుకేషన్ లోను ఇప్పుడు ఇంట్రడ్యూస్, ఇంతకుముందు లేనట్టుంది సార్ అది. ఇంతకుముందు కూడా ఉంది. ఎడ్యుకేషన్ లోన్ అనేది అంటే ఇప్పుడు పిల్లలకి మన పల్లెటూరులో కూడా చాలా మంది ఎంఎస్కి వెళ్తున్నారు. యుఎస్కి వెళ్ళేవాళ్ళు కానీ వేరే ఆస్ట్రేలియాను యూరోప్ కంట్రీస్కి వెళ్ళేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా మన డబ్బు కంటే కూడా బ్యాంకులో తీసుకుంటే మనకి వాళ్ళ స్టడీ అయిపోయి ఒక 1 ఇయర్ గ్యాప్ తర్వాత మన ఇన్స్టాల్మెంట్ మొదలవుతుంది. ఎందుకంటే మా అబ్బాయికి నేను మెడిసిన్ తీసుకున్నాను, ఎడ్యుకేషన్ లోన్ తీసుకుంటే ఎంత ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది.